తేటగుంట గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీలకు చెందిన నాయకులు రాజేష్ను ఘనంగా సత్కరించారు.
కృష్ణాష్టమి వేడుకల ముగింపులో భాగంగా కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గ్రామ పెద్దలు, టీడీపీ, జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో యనమల రాజేష్ను గ్రామస్తులంతా ఘనంగా సత్కరించారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యనమల దివ్యను రాజేష్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావటమే కాకుండా ఆమె గెలుపుకు అవిశ్రాంత కృషి చేశారంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. దుశ్శాల్వ కప్పి సత్కరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గొర్లా వీరబాబు, గజ్జి అప్పలరాజు, పప్పు నవీన్, జనసేన పార్టీ నాయకులు కొల్లు శివాజీ, కొల్లు సత్యనారాయణ, పేరూరి కృష్ణ, కోన కన్న కన్నారావు, గజ్జి రాంబాబు, గొర్లా వేణు, గోపాల్, టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమానికి మన గజ్జప్పరాజు గారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ భగవాన్ ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తుంది. మన కొల్లు కొల్లు సత్యబాబు గారండి అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ భగవాన్ ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తుంది. మన గజ్జి చిన్నప్పారావు గారండి అన్నదాన కార్యక్రమానికి మూడు వేల ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ భగవాన్ ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాండి.
కన్నారా మావయ్య? కృష్ణన్నయ్య రండి లోపల. కేశవ గారు ఎక్కడున్నారు? రండి.
మన దిడ్డి రమణ గారి అబ్బాయి దిడ్డి ప్రభాకర్ గారు ఈ అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ భగవాన్ ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తాను. కుటుంబాన్ని శ్రీకృష్ణ భగవాన్ ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తాను. మన కర్రి కామయ్య గారు ఈ అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీ శ్రీకృష్ణ భగవానుడు ఎల్లవేళ కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తుంది. మన మంగం జోగి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి రెండు వందల.